మనందరం కూడా లోకంలో ఉండకుండా సంఘంలో ఉన్నామంటే దానికి కారణం యేసుక్రీస్తు ప్రభు వారు. మనందరం అనుకుంటాం, ఒకప్పుడు మనం లోకంలో ఉండేవారము, ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే సంఘంలో ఉన్నాం. అంటే క్రీస్తు శరీరం అనే సంఘంలో అందరం ఉన్నాం. మనందరం మారు మనసు పొందినవారు. మేము మారాము అని చెప్పుకుంటాం కదా మనం. ఎక్కడ మారాము? ఏ విషయంలో మారాము మనం? మారు మనం మార్పు పొందాము, అలాగే ఉంటాం కదా. లోకంలో అందరూ కూడా అన్నం తింటారు, ఆకలి వేయగానే అన్నం తింటారు. మరి మనము అన్నం తింటాం, మారలేదు కదా. లోకంలో అందరూ కూడా కొత్త బట్టలు కొనుక్కుంటారు, మనము కూడా కొత్త బట్టలు కొనుక్కుంటాం. లోకంలో అందరూ ఉద్యోగాలు చేస్తారు, మనము కూడా ఉద్యోగం చేస్తాం. మేము మారిన వాళ్ళం కదా, ఉద్యోగం చేయము, ఖాళీగా ఉంటాం అనలేం కదా. మేము మారాము, మేము అన్నం తినము, మేము ఇంకేదైనా తింటాం అని అనలేం కదా. అలాగే మరి అందరూ కూడా స్కూల్కి వెళ్తారు, అందరూ స్కూల్కి వెళ్ళి చదువుకుంటారు. మన పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళే చదువుకుంటారు. మేము మారాము అంటే లోకం నుండి మనం మారిన వారంగా చెప్పుకుంటాం. మరి ఏ విషయంలో మారాం మనం? ఏ డైరెక్షన్లో మారాం చెప్పండి మీరు? ఎక్కడ మారు మార్పు అనేది ఎక్కడొచ్చింది? అందరిలాగే మనము ఉంటాం, అందరిలాగే గాలి పీల్చుకుంటాం, అందరిలాగే భూమి మీద నడుస్తాం, నివసిస్తాం, అందరిలాగే పడుకుంటాం. వాళ్ళకి మనకి తేడా ఏంటి? అందరూ రాత్రి పడుకుంటారు, మనం పగలు పడుకుంటామా? మనం మారాం కదా. అందరూ అన్నం తింటారు, మనము గాలిని తింటామా? ఎలా మారాం మనం? ఏ యాంగిల్లో మారాం? ఏ డైరెక్షన్లో మారాం మనం? చెప్పండి మీరు, మీకు తెలిసిందే. మార్పు అంటే వాళ్ళ నుండి మనం మారాము. ఎక్కడ మారాము? ఎక్కడ మారామంటే హృదయములో మార్పు. చాలా ఈజీ, నేనేం కష్టమైన విషయం అడగలేదు. మార్పు ఎక్కడ రావాలండి? హృదయంలో మార్పు. వాళ్ళలాగే మనము ఉంటాం. వాళ్ళు పొద్దున లేస్తారు, స్నానం చేస్తారు, టిఫిన్ తింటారు, మధ్యాహ్నం అన్నం తింటారు, రాత్రికి అన్నం తింటారు, తింటారు, ఉద్యోగాలు చేస్తారు, బట్టలు ధరిస్తారు, ప్రయాణాలు చేస్తారు, అన్నీ చేస్తారు. అందరూ ఒకటే. కానీ ఎక్కడ మార్పు రావాలి అంటే ఎక్కడ రావాలి? హృదయంలో మార్పు, ఆలోచనలో మార్పు, అంతే కదా. తలంపులలో మార్పు రావాలి. ఈ మార్పు మనకి దేవుడిచ్చాడు. హృదయంలో మార్పు అనేది మనకి ఇవ్వబడింది. అందుకనే దేవుడు అంటాడు, మీరు మారు మనసు పొంది ఆ? పాప విషయమైన బాప్తిస్మం మీరు తీసుకోండి. మారు మనసు అనే మాటకు అర్థం అది. ఇంతవరకు లోకముతో కలిసి జీవించాము, లోకముతోనే బ్రతికాము, లోకము ఏ ఆచారాలనైతే పాటించిందో దాన్నే మనము పాటించాము, లోకము ఎలా ఆలోచించిందో అలాగే మనము ఆలోచించాం. కానీ మీరు మారు మనసు పొంది ఈ తరము వారికి ఏమవ్వాలి? వేరై. అపోస్తుల కార్యంలో పేతురు గారు అంటారు, మీరు ఈ తరము వారికి ఎలా వేరవ్వాలి అంటే బయటకు కనిపించే విషయాల్లో వేరవ్వడం కాదు. వాళ్ళు కాళ్ళతో నడుస్తారు కాబట్టి మేము చేతులతో నడుస్తాం, అది కాదు. వాళ్ళు అలా చేస్తారు కాబట్టి మేము ఇలా చేస్తాం, అది కాదు. మారు మనసు ఈ తరము వారికి ఎలా వేరవ్వాలంటే హృదయములో వచ్చే ఆలోచనల ద్వారా వేరవ్వాలి, హృదయములో వచ్చే తలంపుల ద్వారా వేరవ్వాలి. అందుకనే మార్పు అనేది ఎక్కడ రావాలి అంటే హృదయంలో రావాలి. అదే ప్రాముఖ్యం, అదే మనకి ఫస్ట్ మొదటి మెట్టు. అందుకని దాన్ని ఏమంటారంటే హృదయంని అంతరంగము అంటారు. హృదయాన్నే మరొక మాట ఏమంటారు? అంతరంగము. గుండె అంటే హృదయం కాదు, గుండె వేరు, హృదయం వేరు. హృదయం అనేది ఆత్మ సంబంధమైనది, ఆత్మకు ఉండేది హృదయం, ఆత్మకి ఉండేది దాన్ని అంతరంగము అంటారు. బాహ్య శరీరానికి ఉండేది గుండె. అందుకని గుండె అనగానే హృదయము అని మనం అనుకోకూడదు. హృదయము వేరు, గుండె వేరు. ఒక మాట చూద్దాం, హృ- అంతరంగములో దేవుడు ఎలా ఉండాలని ఆశిస్తున్నాడో ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథం ఒకసారి తీయండి. కీర్తనల గ్రంథము ఆ, యాభై ఒకటవ అధ్యాయము, కీర్తనలు యాభై ఒకటి ఆరవ వచనం. నీవు అంతరంగములో ఆ, యాభై ఒకటి ఆరేనా? ఆ, నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు. దేవుడు అంతరంగము ఎలా ఉండాలనుకుంటున్నాడు? సత్యముతో నింపబడాలి. అంతరంగం ఎప్పుడు కూడా యథార్థముగా ఉండాలి. అంతరంగములో ఈరోజు మనుషులు అందరూ కూడా అంతరంగములో అనేకమైన వాటిని నింపుకుంటున్నారు. బయటికి కనిపించేది లోపల ఉండట్లేదు. బయటికి మంచివారుగా కనిపిస్తారు, బయటికి బుద్ధిమంతులుగా కనిపిస్తారు, బయటికి వినయము గలవారుగా కనిపిస్తారు. కానీ అంతరంగములో అసలైన స్వరూపం ఈరోజు నిండుకొని ఉంది. బయటకు ఒకటి, లోపల ఒకటి. బయటకు మాట్లాడే మాట నిజమైనది కాదు ప్రస్తుత పరిస్థితుల్లో. అంతరంగములోని వేరే ఆలోచన ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా.
బయటికి మేలు మేలు కలగాలని కోరుకుంటారు మనుషులు, కానీ లోపల మాత్రం ఏమనుకుంటారు? మేలు కోరుకోరు, చెడునే కోరుకుంటారు అనేక మంది మనుషులు. బయటికి బాగుండాలి అని ప్రశంసించినట్లుగా మాట్లాడతారు, బయటికి ఆనందకరంగా ఉంటారు, బయటికి సంతోషంగా కనిపిస్తారు, బయటికి కలిసి కలిసిమెలిసి ఉన్నవారుగా కనిపిస్తారు. కానీ అంతరంగం ఎలా ఉంటదంటే కీడునే కోరుకుంటూ ఉన్నట్లుగా అనేక మంది హృదయాలలో ఉంటారు. అందుకనే దేవుడు ఏం చెప్తుండంటే అంతరంగము చాలా ప్రాముఖ్యం. మీరు బయటికి ఎలా ఉన్నారో తర్వాత విషయం, మీరు బయటికి ఎలా కనిపిస్తున్నారో, మీ వేషం యొక్క మీ మీ యొక్క రూపం ఎలా ఉందో దేవుడు లక్ష్య పెట్టడు. కానీ దేవుడు అంతరంగాన్నే లక్ష్య పెడతాడు. అంతరంగములో కుళ్ళుతోనే, అంతరంగములో అంతరంగములో కల్మషముతోనే నిండుకున్న దేవునికి ససేమిరా కూడా అసలు ఇష్టం ఉండదు. ఆయన ఆ టైపే కాదు అసలు. దేవుడు ఆ టైప్కి అసలు ఆయన సరిపోడు. మనల్ని కూడా అలా ఉండొద్దు అంటాడు. చాలామంది బయటకు ఒకటే లోపల ఒకటే జీవించేవారు చాలా ఉన్నారు. గొప్ప వాళ్ళలో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు. గొప్ప వాళ్ళలో కూడా గొప్ప వాళ్ళలో కూడా ఆ మహానుభావులు, పుణ్యాత్ములు అని చెప్పబడిన వాళ్ళలో కూడా బయటికి ఒకటి మాట్లాడుతూ లోపల ఒకటి ఆలోచించే హృదయం కలిగిన వారు మనకు అనేక మంది కనిపిస్తూ ఉంటారు. అలాంటి వారు దేవునికి ఇష్టలు కారు. మరొక మాట చూద్దాం. అదే కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయంకి వచ్చేయండి. ఐదవ అధ్యాయానికి ఐదవ అధ్యాయంకి వచ్చేసి తొమ్మిదవ వచనం ఒకసారి చూడండి. తొమ్మిదవ వచనం,
వారి నోట యథార్థత లేదు,
వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు.
వారి అంతరంగము నాశనమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి.
వారి అంతరంగం ఎలా ఉందంటండి? నాశనకరమైన గుంట. ఇప్పుడు నేను చెప్పాను కదా, అనేక మంది అంతరంగం నిండా కూడా సమస్త కల్మషంతో నిండి ఉంటారు. తల్లిదండ్రుల ఎదుట మంచి వాళ్ళగా కనిపిస్తారు పిల్లలు. తల్లిదండ్రుల ఎదుట కాలేజీకి వెళ్తున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు, మంచిగా జీవిస్తున్నాడు, మంచిగా చదువుకుంటున్నాడు అని బాహ్య రూపానికి మంచిగా కనిపిస్తారు. కానీ వారి అంతరంగంలో ఎలా ఉంటామంటే అంటే ఈ రోజు ఉన్న పిల్లల విషయాల కోసం మాట్లాడుతున్నాం. ఈరోజు మరి ఇంటి నుండి వెళ్ళిన తర్వాత అనేకమైన చెడు తలంపులు, చెడు హృదయాలతో చాలా మంది పిల్లలు ఉంటారు. వారి అంతరంగంలో ఏముందంటే చెడుంది వారి అంతరంగంలో. దేవుడు అలాంటి అంతరంగాన్ని కోరుకోనట్లేదు. అంతరంగములో నీవు సత్యమును కోరుచున్నావు. మనం అలా ఉండకూడదు. దీన్ని ఏమంటారంటే బయటికి ఒకటి, లోపలికి ఒకటి. బయటికి ఒకలా జీవించడము, లోపలికి ఒకలా జీవించడము. ఆ రోజు మరి యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీద బ్రతుకునేటప్పుడు ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు కానివ్వండి, పరిసయ్యులు కానివ్వండి, సద్దూకయ్యులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ధర్మశాస్త్రోపదేశకులు బయటికి ఒకలా కనిపించేవారు, లోపలికి ఒకలాగా జీవించేవారు. వాళ్ళ ఆలోచన అంతా డిఫరెంట్గా ఉండేది. బయటికి కనిపించే రూపము లోపల ఉండేది కాదు ఆ దినాల్లో. ఆ దినాల్లో అలాగే జీవించేవారు. అందుకనే వారిని యేసు ఏంటనేవారంటే యేసుక్రీస్తు ప్రభు వారు వేషధారులైన శాస్త్రులారా. వేషధారి అంటే వేషాన్ని ఏం చేశారు? ధరించుకున్నారు. అంటే ఒరిజినల్ కాదనమాట. వేషాన్ని ధరించుకున్న వాళ్ళని ఏమంటారు? వేషధారులు. వేషధారులు. వేషధారు అంటే అదే అర్థం. అంటే బయటికి మాత్రం అస్సలు అది వాళ్ళు కాదు, అది కాదు వాళ్ళు కనిపించేది, కానీ బయటికి కనిపించేది మాత్రం డిఫరెంట్ అనమాట. అలా ఉన్నటువంటి మనుషుల్ని దేవుడు ఇష్టపడడు, అలా ఉండకూడదని చెప్తాడు. అందుకని వాళ్ళని అయ్యో అన్నాడు మళ్ళీ కూడా వాళ్ళని, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా. చూడండి ఒక మాట, ఎలాగో ఆ టాపిక్ వచ్చింది కాబట్టి ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదు చదవండి అమ్మా.
అయ్యో వేషధారుల శాస్త్రులారా,
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ నిండి ఉన్నవి.
పరిసయ్యులారా, మీరు గిన్నె గిన్నెయు పళ్ళెములు వెలుపట శుద్ధి చేయుదురు గాని నిండి ఉన్నవి.
శాస్త్రులారా, పరిసయ్యులారా, వేషధారులు వీళ్ళు. వాళ్ళతో యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్న మాట ఏంటి? పరిసయ్యులారా, మీరు ఆ మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు. వెలుపట కడుగుతారంట వీళ్ళు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు? బయట మాత్రం శుభ్రంగా చింతపండు, ఇసుక, లేకపోతే ఇటుక బెడ్డ ఇవన్నీ పెట్టి శుభ్రంగా తోముతారంట. లేకపోతే సోపులు ఏది, ఏ సోపులు అమ్మవి? విమ్ము. విమ్ము ఇంకా చాలా ఉన్నాయి, ఈరోజు వస్తాయి కదా. ఆ ఈ సోపులు పెట్టి శుభ్రంగా బయట నిగ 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 ఆడేటట్లుగా తోముతున్నారు. కానీ లోపల ఎలా ఉంది? దోపు. దోపు అంటే ఏంటి? దోపు అంటే ఏంటి? తోమకుండా లోపల వదిలేస్తే జిడ్డు జిడ్డుగా మకిలి పట్టేసి ఉంటది కదా, జిడ్డుగా ఉంటది. అది ఎంత అట్ట కట్టేసి చెయ్యేసి ఇలా అన్నాం అనుకోండి, పామితే జిడ్డుగా అంటుకుంటది, నల్లగా ఎంత అట్ట కట్టేసి ఉంటది. దాన్ని దోపు అన్నారు. పాత్రలకు సంబంధించింది. కడగకపోతే మనం బయటే తోముతున్నాం తోముతున్నాం తోముతున్నాం. మీరు ఎప్పుడు కూడా అన్నం వండుకున్నాం కానీ కూరలు వండుకున్నాం కానీ అలా బయట తోమంటే లోపల వదిలేయండి, ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? అదే దోపు. దోపు అంటే ఇంకేం కాదు, తోమకుండా అలా వదిలేస్తే ఏమైపోద్దో అదే. పాత్రలు బయట తోమేవారుగా వాళ్ళు ఉన్నారు, కానీ లోపల మాత్రం సమస్త కల్మషంతో నిండి ఉంది ఆ పాత్రలో.